పంచభూతాలు, నవరత్నాలు, దశావతారాలు, జల్దీ five, super six, top ten ఏంటి పథకాలు? ప్రభుత్వ సొమ్ముతో కాకుండా మీ సొంత తెలివితేటలతో ప్రపంచం గర్వించే ఒక్క పథకాన్ని సృష్టించండి. ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు సమాజాన్ని గెలిపించడానికి మిమ్మల్ని అభిమానిస్తున్న ప్రజల్ని గౌరవించి ప్రపంచం గర్వించే ఒక అద్భుతమైన పథకాన్ని సృష్టించండి, సృష్టించండి. మీ వెనక తిరిగే కార్యకర్తలకు, అభిమానులకు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తిగా అర్థమవుద్ది. ఇరవై ఐదు లక్షల కోట్ల అప్పుకి కారణం మన అభిమానించే రాజకీయ నాయకులకి జ్ఞానం లేకపోవడం అనే విషయం రెండు వేల ఇరవై తొమ్మిదికి పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యమంత్రులుగా పనిచేసిన మీరు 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 రాష్ట్రానికి మీ తెలివితేటలు ఉపయోగించి వెయ్యి కోట్ల ఆదాయం వచ్చే ఒక మంచి పని చేసి చూపించగలరా? నాయుడు గారు, రెడ్డి గారు చూపించగలరా? ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పు ప్రజల.